అయ్యా జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి 99.5% నేను హామీలు అమలు చేసిన అంటుండు. అరే ఓ సన్నాసి, నీ హామీలు 730 హామీలు ఇచ్చినావు, 85% హామీలు అమలు కాలే. 2,30,000 ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇయ్యలే. 1,40,000 బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానని వేయలే. మెగా డిఎస్సి వేయలే. కాంట్రాక్ట్ వాడిని పర్మనెంట్ వేయలే. జూన్ 1వ తేదీనే జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, ఇయ్యలే. నిరుద్యోగ యువకులకు కాంట్రాక్టర్లను ఇస్తానని చట్టం తెస్తానని వేయలే. కొలువులు ఇయ్యలే, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలే, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యలే, సిపిఎస్ రద్దు కాలే, మద్యపానం అమలు కాలే, ప్రాజెక్టులు కట్టవైతివి, షుగర్ ఫ్యాక్టరీ తెరవైతివి, 25,000 ఇండ్లు కడతాను కట్టవైతివి. ఇవాళ ఇటువంటి మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నాకు అత్యధిక ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తా, ప్రత్యేక చట్టం తెస్తా, వెనకబడిన జిల్లాలకు నిధులు తెస్తా, రైల్వే జోన్లు తెస్తా, గుజరాత్ పట్టణానికి పోర్టు తెస్తా, కడపకు ఉక్కు ఫ్యాక్టరీ తెస్తానని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని.